Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంది. తర్వాత షష్ఠి తిథి వచ్చింది. చిత్తా నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది. తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. గురువారం చిత్తా నక్షత్రంతో కలిసి వస్తే చరయోగం ఉంటుంది. దీనివల్ల చెడు వార్తలు వినే అవకాశం ఉంటుంది. అలాగే ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. గురువారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే స్థిరయోగం ఉంటుంది. ఇది కూడా మిశ్రమ ఫలితాలనే ఇస్తుంది. ఈరోజు యోగాలంత గొప్పగా లేవు కాబట్టి ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వచ్చినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళవలసి వచ్చినా కొద్దిగా జీలకర్ర నోట్లో వేసుకొని నవ్వులుతూ వెళ్ళండి. పన్నెండు రాసుల వాళ్ళు ఈ జీలకర్ర నోట్లో వేసుకొని నవ్వులుతూ వెళ్ళినట్లయితే చరయోగము స్థిరయోగము ఉన్నప్పటికీ ఇబ్బందులు ఉండవు. చెడు వార్తలు వినాల్సిన అవసరం రాదు. మిశ్రమ ఫలితాలు కాకుండా ప్రయాణాల్లో అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతైన గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. గురువు మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల ద్వారా పేరు తెచ్చుకోవటానికి ఏ రాశి వాళ్ళకైనా బలం బాగుంటుంది. అలాగే గురువు మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైనా సరే వివాహపరమైనటువంటి చర్చలు చేయటానికి గురుబలం సహకరిస్తుంది. అలాగే చిత్తా నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు మకర రాశిలో శనింట్లో శత్రువింట్లో ఉన్నాడు కాబట్టి ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం ఇలాంటి వ్యవహారాలు చేసేవాళ్ళు డాక్యుమెంట్ల పరంగా ఒకటికి పదిసార్లు చూసుకోవాలి. సోదరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నాడు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించడానికి కూడా రాహు మీనక్షేత్ర స్థితి అనేది ద్వాదశ రాశుల వాళ్ళకి యోగిస్తుంది. అలాగే ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. చిత్తా నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది. ఈ చిత్తా నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. కంప్యూటర్ కోచింగ్లు స్వీకరించడానికి కూడా నక్షత్రం అనుకూలిస్తుంది. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి చిత్తా నక్షత్రం మంచిది. కొత్త వ్యాపారాలు ఏవైనా ప్రారంభించుకోవాలంటే చిత్తా నక్షత్రం ఉన్న సమయంలో ప్రారంభించుకోవచ్చు.
అలాగే ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. ఈ స్వాతి నక్షత్రం ఉన్న టైంలో జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం. అలాగే నామకరణం, చెవులు కుట్టించడం ఇలాంటివి కూడా స్వాతి నక్షత్రం ఉన్న టైంలో కూడా చేసుకోవచ్చు. సంగీత విద్యలు నేర్చుకోవటానికి, మ్యూజికల్ రిలేటెడ్ కోర్సులు ప్రారంభించడానికి స్వాతి నక్షత్రం మంచిది. అలాగే వాహనాలు కొనటానికి, కొత్తగా కొన్న వాహనాలు నడపటానికి స్వాతి నక్షత్రం మంచిది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్ర బలం అనేది అనుకూలిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈరోజు ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు ముహూర్త బలాలు ఎలా ఉన్నాయో పరిశీలిస్తే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి మీనలగ్నం టైమింగ్ బాగుంది. ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి మేషలగ్నం కూడా చాలా బాగుంది. ఈ రెండు లగ్నాలు ఉన్న టైమింగ్స్లో గృహారంభము, గృహప్రవేశము చేసుకోవచ్చు. అలా చేసుకుంటే చాలా మంచిది. అలాగే మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకి మిథున లగ్నము, మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాలకి కర్కాటక లగ్నం. ఈ లగ్నాలు కూడా బాగున్నాయి. ఈ టైమింగ్స్లో కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేసుకోవటానికి, కొత్తగా ఏవైనా వెహికల్ రిజిస్ట్రేషన్లకు అప్లై చేసుకోవటానికి, అలాగే ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నా ఈ లగ్నాల్లో చేసుకోవచ్చు. మధ్యాహ్నం రెండు పదిహేనుకి మిథున లగ్నము, మధ్యాహ్నం మూడు పదకొండుకి కర్కాటక లగ్నము. ఈ రెండు లగ్నాల్లో ల్యాండ్ రిజిస్ట్రేషన్లు కానీ హౌస్ రిజిస్ట్రేషన్లు కానీ చేసుకుంటే మంచిది. నిజానికి కుజుడు శత్రుక్షేత్రంలో ఉన్నాడు, రిజిస్ట్రేషన్లకు అంత బలం లేదు. కానీ ఈ లగ్న బలాన్ని బట్టి రిజిస్ట్రేషన్లు చేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు, బ్రహ్మాండంగా అనుకూలిస్తుంది. అలాగే రాత్రి ఎనిమిది గంటలకు కన్యా లగ్నం ఉన్నప్పుడు గృహప్రవేశం చేసుకోవచ్చు, శాంతి హోమాలు చేసుకోవచ్చు. అలాగే రాత్రి పది గంటల యాభై రెండు నిమిషాలకి గృహప్రవేశం చేసుకోవచ్చు, శాంతి హోమం చేసుకోవచ్చు. అప్పుడు తులాలగ్నం ఉంది, అది కూడా అనుకూలంగా చెప్పుకోవాలి. ఇలా ముహూర్త బలాన్ని బట్టి పనులు చేసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళకి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అగ్ని వల్ల భయం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఫైర్తో ఈరోజు జాగ్రత్తగా ఉండండి. ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. ఎందుకంటే ఖర్చులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డబ్బు విషయంలో జాగ్రత్తలు పాటించాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టే విషయంలో ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. పనుల్లో కొన్ని విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ ఇష్టదేవతను స్మరించుకొని మనోధైర్యంతో ముందడుగు వేయటం ద్వారా ఆ విఘ్నాలను అధిగమించి అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ అంతిమంగా విజయాన్ని అందిపుచ్చుకుంటారు. ధనపరమైనటువంటి వ్యవహారాల్లో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందడుగు వేయటం ద్వారా వృధా ఖర్చులను తగ్గింపజేసుకోవచ్చు. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కార్య విఘ్నాలు కొద్దిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏ పని ప్రారంభించినా సరే విఘ్న నాయకుడైన గణపతిని స్మరించుకుని వెళ్ళటం ద్వారా ఆ విఘ్నాలు అధిగమించవచ్చు. అలాగే ధనం కొద్దిగా నష్టపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనం విషయంలో నష్టపోకుండా ఆచితూచి అప్రమత్తంగా అడుగులు వేయటం మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు అనేక రూపాల్లో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు పడ్డ కష్టాలకు ఉపశమనం లభిస్తుంది. ఈరోజు ఏ పని ప్రారంభించినా అందులో ఉన్న కష్టం తొలగిపోయి సుఖం మాత్రమే కలుగుతుంది. అనేక రూపాల్లో కష్టాలు తీరిపోవటం ద్వారా ఉపశమనాన్ని కన్యారాశి వాళ్ళు పొందగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి బలం చాలా బాగుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ద్వారా వ్యాపార పరంగా లాభాలు పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్న తులారాశి వాళ్ళకు కూడా ఈరోజు అధిక లాభాలు కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే అందులో విఘ్నాలు అనేవి లేకుండా విజయాన్ని పొందుతూ ఉంటారు. కార్యసిద్ధి అద్భుతంగా ఉంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పనిని ప్రారంభించినా వృశ్చిక రాశి వాళ్ళు ఈరోజు ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈరోజు వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం. వాహన ప్రమాదాలు త్రుటిలో తప్పిపోతూ ఉంటాయి. కాబట్టి వెల్లుల్లిపాయ దగ్గరుంచుకొని దుర్గానామం స్మరించుకుంటూ ప్రయాణాలు చేయటం ధనుసు రాశి వాళ్ళకి అవసరం. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే విద్యార్థులు మంచి పురోభివృద్ధిని సాధించడానికి కూడా ఈరోజు అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు అద్భుతమైన ధనలాభం కనిపిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇతరులకు సహాయం అందించేటటువంటి సూచనలు కూడా ఈరోజు కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇతరులకు ఉపకారం చేయటం ద్వారా వాళ్ళకి ఎంతో మేలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే విశేషమైనటువంటి ధనప్రాప్తి యోగాలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో కార్యసిద్ధి చాలా సులభంగా లభిస్తుంది. ద్వాదశ రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే గురువారం కాబట్టి దక్షిణామూర్తికి సంబంధించిన శ్రీ జ్ఞానశక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుని పని మీద బయటికి వెళ్ళండి.
శ్రీ జ్ఞాన శక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. ఈ మంత్రం పదకొండు సార్లు చదువుకుని వెళితే దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూల ఫలితాలు వస్తాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే గురువారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి బలం ఎక్కువ ఉంటుంది. అలాగే కొత్తగా ఉద్యోగాల్లో చేరటానికి, పిల్లల్ని ఊయల్లో వేయటానికి గురుహోర మంచిది. వివాహపరమైన ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా గురుహోర బాగా అనుకూలిస్తుంది. శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి గురుహోర అనుకూలం. డబ్బులు బ్యాంకులో దాచిపెట్టుకోవటం ద్వారా రెట్టింపు చేసుకోవటానికి, ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటానికి, మనీ అకౌంట్లో వేసుకోవటానికి గురుహోర అనేది చాలా బాగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు చేస్తే విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దైనందిన జీవితంలో ధర్మబద్ధమైనటువంటి ఎలాంటి ధర్మ సందేహాలు ఉన్నప్పటికీ ఆ ధర్మ సందేహాలకు చక్కటి సమాధానాలు, సరైన సమాధానాలు తెలుసుకోవాలంటే మా machiraju bhakti ఛానల్లో కమ్యూనిటీ పేజ్ ఉంటుంది. ఆ కమ్యూనిటీ పేజ్ కింద మీ ధర్మ సందేహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ కామెంట్స్కి రిప్లై ఇవ్వటం జరుగుతుంది, లేదా ఆ కామెంట్స్ని తీసుకుని ధర్మ సందేహాలు వీడియోలు చేయటం జరుగుతుంది. ఇంకా machiraju bhakti channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే machiraju bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు కమ్యూనిటీ పేజ్ కనిపిస్తుంది. ఆ కమ్యూనిటీ పేజ్ కింద మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే, పురాణపరమైనటువంటి సంప్రదాయబద్ధమైనటువంటి ధర్మ సందేహాలు ఏమున్నా సరే వాటిని కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్లకు ఖచ్చితంగా రిప్లై ఇవ్వటం జరుగుతుంది, లేదా ఆ కామెంట్లను తీసుకొని సమాధానాల రూపంలో వీడియోలు చేయటం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని విషయాలు తెలుసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.